అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే నాకు చాలు. నేను మీరు మంచిగా ఉండడానికి, బాగుండడానికి మంచి ఆయిల్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఆయిల్ తయారు చేస్తున్నాను నేను. ఇప్పుడు అన్నీ మీరు తయారు చేసిన రాసిన చేత నాకు గంప వచ్చినట్టుగా వచ్చేస్తుంది తల, అది కూడా నల్ల సిగిరంతుల్లాగా. చూడండి మీరు.
ఇదిగోండి చూడండి, మన పెద్దమ్మ హెయిర్ నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ హెయిర్ అన్నది నేను పట్టుకోలేదనమాట, అంటే చేత్తో పట్టుకోవట్లేదు, జస్ట్ మీకు ఇక్కడ దాకా, ఎక్కడ దాకా ఉంది, చాలా కిందకు వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ దాకా ఉంది కదా, నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పెద్దమ్మ కూడా జుట్టు లాగట్లేదు, నేను కూడా దూరం వచ్చేసాను. ఇప్పుడు జుట్టు చాలా జుట్టుకి చాలా దూరం వచ్చేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ జుట్టు మీద లక్ష రూపాయలు పందెం నేను కాస్తున్నా, లక్ష రూపాయలు పందెం. ఎందుకనంటే మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం కాదు, కొంతమంది ఉన్నారులేండి వాళ్ళ కోసం లక్ష రూపాయలు పందెం కాస్తున్నా. ఎందుకనంటే నేను జుట్టు టచ్ చేయట్లేదు, పెద్దమ్మ కూడా జుట్టు టచ్ చేయట్లేదు. ఇది సవరమా లేకపోతే నిజంగా జుట్ట, విగ్గా లేకపోతే జుట్ట, లేకపోతే ఈ మధ్య వస్తున్నాయి కదండి సగం వరకు కూడా పెట్టుకున్నానికి అలాంటిదా లేకపోతే నిజంగా జుట్ట. ఎందుకనంటే చాలామందికి డౌట్ ఉంది కదా, ఎవరికైనా డౌట్ ఉంటుంది, ఎంత పెద్ద జుట్టు ఈ డెబ్బై డెబ్బై సంవత్సరాల దగ్గరలోనే ఉంది, ఎలా వచ్చింది అని చెప్పి చాలా డౌట్ రావచ్చు కదా. నాకు మా ఇంట్లో ఉంది కాబట్టి నాకు తెలుసు. నేను కూడా వేరే వీడియో చూశాను అనుకోండి, నాకు కూడా డౌట్ వస్తుంది, అది సహజమే. మీకు నేను లక్ష రూపాయలు పందెం కాస్తానండి. ఈ కా ఈ వీడియోకి కామెంట్స్ పెట్టండి. ఫస్ట్ పది కామెంట్స్లో నేను తీసుకుంటా, ఫస్ట్ పది కాదు వంద కామెంట్స్ అయినా కానీ తీసుకుంటా. అందులో ఒకరికి లక్ష రూపాయలు ఇస్తాను నిజంగా చెప్పిన వాళ్ళకి, ఇది జుట్ట విగ్గా అని చెప్పిన వాళ్ళకి. ఇప్పుడు మీకైతే నేను పవర్ఫుల్ ఆయిల్ అన్నది ఒకటి రెడీ చేసి పెద్దమ్మ చూపిస్తే చూడండి. తిరుగు పెద్దమ్మ.
నూనె తయారు చేస్తున్నాను, మళ్ళీ నా నా జుత్తులాగే పెరిగే జుత్తని అది మీరు రాసుకున్న తర్వాత మంచి కామెంట్లు పెట్టండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అది చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు నా జుత్తు ఏంటో మీరు చూడండి, అది నేను చెప్తున్నాను. అమ్మ చూడండి, ఇప్పుడు నూనె తయారు చేద్దాము, ఎంత బాగా వస్తుందో మీకే తెలిసిద్ది. నూనె తయారు తయారు చేసుకొని మీరు రాసుకున్న తర్వాత పెద్దమ్మకు మంచి కామెంట్లు పెట్టండి మీరు. ఇదిగోండి అమ్మ మెంతులు, ఇవి మెంతులు మెంతులు వేస్తున్నాను చూడండి, రెండు స్పూన్లు మెంతులు వేస్తున్నాను.
నిజంగా పవర్ఫుల్ నూనె అండి ఇది, చెప్పడం కాదు. మెంతులతో హెయిర్ అన్నది సూపర్ ఫాస్ట్గా పెరుగుద్ది.
ఇదిగోండి కొబ్బరి నూనె, కొబ్బరి నూనె వేద్దాం.
ఇదిగోండి, ఇది కొబ్బరి నూనె. ఇదేమో ఇది తెలుసు కదా, ఇదేంటిది చూడండి ఒకసారి. చాలామంది అడుగుతున్నారు ఏ ఆయిల్ వాడుతున్నారు అక్క అని చెప్పి. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె అండి. ఇంగ్లీష్లో మస్టర్డ్ అంటారు, హిందీలోనో ఉర్దూలోనో కానీ సర్సం అంటారు, మన తెలుగులోనేమో ఆవ నూనె అంటారు. ఇది ఇది ఒకటి, కొబ్బరి నూనె ఒకటి. ఇప్పుడు మనం వేసుకునేది ఇంకోటి కూడా ఉంది, వేసి చూపిస్తా చూడండి.
మూడు స్పూన్లు వేసానమ్మా చూడండి, ములిగిన దాకా వేయాలి. ములిగినాయి.
ఇదిగోండి ఇప్పుడు వేస్తుంది ఏంటంటే
ఆవాల నూనె, ఆవ నూనెమ్మ, ఇది చాలా మంచిది.
ఇది కూడా
అసలు ఒంటికి ఎక్కడైనా దెబ్బ తగిలితే రాస్తే కూడా పోద్ది అనమాట. అంత బాగుంటుంది అనమాట ఈ నూనె మాత్రం సూపర్గా ఉంటుంది ఈ నూనె.
ఇది ఈ చలికాలం మన తలకి రాసుకోవడం వలన చాలా ఉపయోగం ఉంది. ఎండాకాలం మాత్రం ఆవ నూనె రాయకూడదు, ఎందుకంటే వేడి చేస్తుంది. చలికాలం మాత్రం వేడి చేయదండి. రాసుకోవడం వలన ఇంకా చాలా మంచి ఉపయోగాలు కూడా ఉన్నాయి ఆవ నూనె వలన.
అమ్మ ఆమదం ఒకసారి చూడండి, మంచి చూసారా ఎలా ఉందో కలర్ ఆమదం. ఇలాంటి మంచి ఆమదం తెచ్చుకుంటే మనకేమి ఎంట్రుకలు ఊడవు, ఇది చుండ్రు రాదు, ఏమీ రాదు, బాగుంటుంది అనమాట.
ఆముదం అంటే క్యాస్ట్రోల్ ఆయిల్ అండి. మనకి ఆముదం మెడికల్ షాప్లో కానీ ఆయుర్వేద షాప్లో కానీ మంచి తెచ్చుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. ఆముదము ఆముదము క్యాస్టర్ ఆయిల్. నేను అందుకే మళ్ళీ ఇంగ్లీష్లో కూడా చెప్తున్నానండి.
కలుపుతున్నాను చూడండి, మీరు కూడా ఇలాగే కలుపుకోవాలి. ఇది నేను చెప్పినట్టుగా చేసుకోండి, మీకు ఎందుకు రాదో నేను చూస్తాను. ఒక గాజు సీసాలో పోసుకోండి అమ్మా.
ఇది గాజు సీసాలో పోసుకున్న తర్వాత అండి మీరు ఏం చేయాలంటే మూడు రోజుల వరకు ఎండలో పెట్టుకోవాలి. సూర్య సూర్యుడి వేడి కాంతి అన్నది దీనికి సీసాకి తగలాలన్నమాట. అది కూడా మూడు రోజుల వరకు మనం వాడకూడదు. ఎండలో పెట్టేసి ఉదయం పెట్టండి, సాయంత్రం వరకు ఉంచండి. ఎండ పూర్తిగా పోయిన తర్వాత మీరు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. అలా మూడు రోజులు గడిచిన తర్వాత నాలుగవ రోజు ఇంకా ఎండలో పెట్టవసరం లేదు, తీసుకొని తలకి రాసుకోవడమే. మర్దన చేసుకుంటూ తలకి రాసుకోవాలి. కానీ ఇది రాసుకునే ముందు ఇప్పుడు ఇంకోటి చూపిస్తా చూడండి, అది రాసుకోవాలి. ఇది రాసుకునే ముందు ఇది రాసుకునే ముందు ఇంకోటి రాసిన తర్వాత రాద్దురుగా నాగండి చెప్తాను. ఈలోపు దీన్ని ఎండలో పెట్టొస్తాను నేను. ఇదిగోండి మూత పెట్టేసి నేను వెళ్ళి ఎండలో పెట్టి వస్తాను. ఇప్పుడు చూడండి, ఇంకో గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని మెంతులు వేసుకోవాలి. మళ్ళీ మెంతులే, మెంతులతో నిజంగా చాలా పవర్ ఉన్న హెయిర్ అన్నది మనకి చాలా లాంగ్ అన్నది పెరుగుద్ది అనమాట. నేను మీకు పందెం కూడా కాశాను చూడండి. ఇప్పుడు ఒక గుప్పెడు వరకు మెంతులు వేసుకోండి. పెద్దమ్మ జుట్టు అన్నది నా హెయిర్ అన్న నాది పక్కన పెట్టండి, నాది మీరు చూసినా నా వయసుకి నాకు పెరుగుద్ది, అది మా అందరికీ తెలుసు. పెద్దమ్మ వయసుకి పెరిగిందా లేకపోతే విగ్గు పెట్టుకుందా అన్నది కూడా చాలామందికి డౌట్ ఉంది. కామెంట్స్ కూడా పెడుతున్నారు. అలా కామెంట్స్ పెట్టడం వల్ల తప్పేమీ లేదు, పెట్టండి. కానీ రిజల్ట్ అనేది మీరే చెప్పాలి, విగ్గా లేకపోతే నిజంగా హెయిరా అని. ఇప్పుడు బియ్యం అండి, బియ్యం రెండు గుప్పిట్లు వేసుకోవాలి. మనం ఏ బియ్యం అయితే వాడుకుంటున్నామో ఆ బియ్యమే వేసుకోండి. బియ్యం వల్ల కూడా, బియ్యం వాటర్ వల్ల కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. తెలియక ఎలా వాడాలో తెలియక అలా మనం పారేస్తున్నాం అంతే.
ఇప్పుడు మునిగేంత వరకు నీళ్ళు పోసుకోండి. పోసుకొని కలపండి. కలిపి ఇప్పుడు ఇది ఏం చేస్తారంటే రాత్రంతా ఇలా వదిలేసేయాలి. మనకి నానాలి. రాత్రంతా నానితే మెంతులు బియ్యం బాగా లావుగా ఉబ్బుతాయి. లావుగా ఉబ్బిన తర్వాత ఆ నీళ్లు వడపోసుకోవాలి. వడపోసుకోవడం అంటే ఏంటి, మెంతులను బియ్యం లేకుండా ఓన్లీ నీళ్ళు మాత్రమే మనకు ఉండాలి. ఆ నీళ్ళు మీరేం చేస్తారంటే, ఇప్పుడు నూనె ఎండలో పెట్టొచ్చాను కదా నేను, ఆ నూనె మూడు రోజుల వరకు తీయొద్దని చెప్పాను కదా, నాలుగో రోజు తీయాలి. మీరేం చేస్తారంటే ఆ నూనె రాసేసుకోండి. ఆ నైటు, ఈరోజు నైట్ నూనె రాసుకోండి. నాలుగో రోజు అనుకోండి, ఈరోజు నూనె రాసుకోండి. రాసేసుకొని బాగా మర్దన చేసుకోండి. మర్దన చేసుకున్న తర్వాత తల మీద రాత్రంతా అలా వదిలేసేయండి. ఆ తర్వాత మీరేం చేస్తారంటే నూనె రాసేసుకున్న తర్వాత ఆ నైటే ఇవి నానబెట్టుకోండి. ఇవి నానబెట్టుకొని రాత్రంతా అలా వదిలేసేయండి. రేపు పొద్దున్న, ఈరోజు నైట్ అంతా నూనె రాసుకున్నాం కాబట్టి రేపు పొద్దున్న తలస్నానం చేయాలి కదా. తలస్నానం చేసే ముందు కొద్దిగా నీళ్ళు పోయండి, ఎక్కువ పోయొద్దు, నానుతాయి కాబట్టి.
ఇలా నెత్తి మీద కానించి వేసి మర్దం చేసుకోవాలమ్మా. నెత్తి మీద కానించి ఇది వేయాలి ఫస్ట్. నూనె రాసుకున్న తర్వాత నెత్తి మీద కానించి వేసి మర్దం చేసుకోవాలి.
అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇది చేయాల్సి.
మార్నింగ్.
మీరు స్ప్రే బాటిల్లో పోసుకోండి, లేదా కాటన్ తీసుకొని అయినా పర్లేదు. ఆ స్కాల్ప్ దగ్గర నుంచి మొత్తం ఇవి అంటే దాకా మొత్తం రాసేసేయండి. రాసేసిన తర్వాత ఇప్పుడు కలర్ తక్కువ ఉంది, నానలేదు కదా, అందుకని మనకు అలా కనిపిస్తుంది అనమాట. నానితే కలర్ కూడా చాలా మారిపోతాయి నీళ్ళు. రా ఒక్క అరగంట ఉంచుకోండి ఈ నీళ్ళు తల మీద. అరగంట ఉంచుకొని మసాజ్ చేసేసి తలస్నానం చేసేసేయండి. మీరు ఏ షాంపూతో వాడతారో ఆ షాంపూతోనే తలస్నానం చేసుకోండి. వారంకి రెండే రోజులు చేయండి. ముందు తలదువ్వండి, ఇది వాడక ముందు తలదువ్వుకోండి. ఎన్ని వెంట్రుకలు రాలుతున్నాయో చూసుకోండి. ఇది వాడిన తర్వాత కూడా తలదువ్వుకోండి, ఎన్ని వెంట్రుకలు రాలాయో చూడండి. అప్పుడు పెద్దమ్మకి మంచి కామెంట్ అంటే పెట్టండి, అడుగుతుంది మంచి కామెంట్ అని చెప్పి.
మంచి కామెంట్ అమ్మా. ఇది అదేటో
మంచి కామెంట్ అయినా వేరే కామెంట్ అయినా తప్పేమీ లేదు, కానీ ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పొచ్చు, తప్పేమి లేదు. కానీ మన వీడియోస్కి రిజల్ట్ అన్నది మంచిగా వస్తుందని కామెంట్ పెడుతున్నారు చూసారా, నిజంగా వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఈ మధ్య మరీ ఎక్కువగా వైరల్ అవుతున్నాయి మన వీడియోస్, అందుకని నిజంగా thanks. ఇది కూడా అంతకన్నా పవర్ఫుల్ అయిన వీడియో అనమాట. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి.
పెద్దమ్మ పెద్దమ్మ ఇక ఎక్కడే పెద్దమ్మ ఉంది, లైక్లు ఇవ్వండి, లైక్ సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని మర్చిపోవద్దు. అసలు నేనయ్యే మిమ్మల్ని మర్చిపోను, మీరు మీరు మాత్రం నన్ను మర్చిపోవద్దు. నేను పెట్టగానే లాక్కోండి, నేను పెట్టగానే ఈడే వచ్చిందంటే లాగేసి పెద్దమ్మ ముఖం చూడండి.
లాక్కొని చూడండి.